హాయ్ ఫ్రెండ్స్, మనం మన షేడ్ నెట్లో ఇంతకుముందు రెండు పంటలు యూరోపియన్ కుకుంబర్ అయితే పండించాము. మన ఎనిమిది గుంటల షేడ్ నెట్లో ఈసారి అయితే మనం వర్షాకాలానికి సంబంధించి ఈ పాలకూర అనేది అయితే వేస్తున్నాము. అంతా ఒకేసారి కాకుండా మూడు సార్లు అయితే ఈ పాలకూర పెట్టడానికి అయితే సెట్ చేసినాం అనమాట. ఇంతకుముందు అయితే మీకు పక్కకు కనిపిస్తుంది కదా, అందులోనైతే మే పంతొమ్మిది తారీఖు అయితే మనం అందులో పెట్టాము. అది దాదాపుగా మొలకెళ్ళింది. అయితే ఒక్కొక్క దానికి గ్యాప్ ఎంత వచ్చిందంటే మనకు ఆరు రోజులు అయితే గ్యాప్ తీసుకొని పెట్టామన్నమాట. ఓకే, ఈ ఈ బోజలు అయితే మనము ఎత్తుగా బెడ్స్ చేసుకొని మధ్యలో కాలువలాగా ఉంటాయి కాబట్టి అందులోంచి నెక్స్ట్ మంత్ జూన్లో వర్షాలు పడ్డా కానీ నీళ్ళు ఎక్కడ స్టోర్ కాకుండా కాలువల్లో పడి వెళ్ళిపోయే విధంగానైతే ఎత్తుగా బెడ్స్ అయితే కొడుతున్నా. ఇక దానికి డ్రిప్ అయితే వరవడమే. ఇప్పుడైతే మనం మొలిచిందాన్ని చూద్దాం. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది మాత్రం లాస్ట్ అనమాట. ఈ పెట్టడం మన ఎనిమిది గుంటల షేడ్ నెట్ అయితే కంప్లీట్ అయిపోతుంది ఈ మూడు బెడ్లు పెట్టేస్తే. అది మే ట్వంటీ నైన్ అంటే ఈరోజు ఇది పెట్టేస్తున్నాం అనమాట. ఇక్కడ మీకు మొలిసింది కనిపిస్తుంది కదా, ఇది మే ట్వంటీ ఫైవ్కి అయితే పెట్టినాము. ఇది నాలుగు రోజులలో ఐదు రోజులలో మొలుస్తుంది. అయితే మనది మంచి లూజ్ భూమి కాబట్టి తొందరగా మొలిచింది అనమాట. ఇంకా మీకు పక్కా కనిపిస్తుంది కదా, ఇంకొంచెం పెద్దగా అయింది. ఇది దాదాపుగా కలుపుకొచ్చేది. అది వచ్చేసి మనకు మే నైన్టీన్కి అయితే పెట్టినాము. ఇక దాన్ని కలుపు తీసి తీయాలి. కాకపోతే చిన్నగా ఏదైనా నిమ్మాయి లాంటివి అట్లాంటివి ఏదైనా దోమ లాంటిది రాకుండా దానికి స్ప్రే చేసేసిన అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అది మొలవగానే స్ప్రే చేయాలి. నెక్స్ట్ అయితే ఇక ఇక్కడ ఇవి పెట్టేసిన తర్వాత మనం నీళ్ళు వదులుకుంటే ఒక్కొక్క దానికి ఒక ఐదారు రోజులు డిఫరెంట్ తోటి అయితే మనకు కటింగ్ అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు తొందరగా రావాలి, వర్షాకాలం కొంచెం డిసీజ్లు ఉన్నా కానీ మంచి ఇన్కమ్ రావాలంటే పాలకూర కూడా కొద్దిగా పెట్టుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. వీడియోనైతే ఇది. నెక్స్ట్ ఇంకా వేరే వీడియోస్తో మళ్ళీ కలుస్తా. లైక్ చేయండి.